వక్ఫ్ బోర్డు చట్ట సవరణ బిల్లును రద్దు చేయాలని కోరుతూ తాడేపల్లిలో ముస్లింలు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్ నాయకులు ఖాసిం ఖాన్, గోరేబాబు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్లు అనే ఒక పేరుతో వక్ఫ్ బోర్డ్ని సవరణ చేస్తూ ఒక దేశంలో ఒక నల్ల చట్టాన్ని తీసుకురావడం జరిగింది. అనేక రకమైన నల్ల చట్టాల్లో ఇది ఒక చట్ట విరుద్ధమైన నల్ల చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఇలాంటి నల్ల చట్టాలు బీజేపీ ప్రభుత్వం అనేకం తీసుకురావడం జరుగుతుంది. దీనివల్ల ముస్లిం సమాజాన్ని, ముస్లిం యొక్క ఆస్తులను ఎవరో దాతలు మా మహ మహమ్మద్ ప్రవర్తక పేరు మీద ఇచ్చిన ఆస్తులను దీన్ని మొత్తం దారాదత్తం చేసి దీంట్లో వేరే హిందువుల్ని కూడా పొందుపరిచి ఇలాంటి సీఓల్ని వాళ్ళందరినీ కూడా హిందువుల్ని చేర్చి ఈ వక్ఫ్ బోర్డు ఆస్తులని విచ్ఛిన్నం చేయటానికి బీజేపీ ప్రభుత్వం ప పన్నుతున్న పన్నాగం అని మేము తెలియజేస్తున్నాం. ఈ చట్టాన్ని ఎమ్మటే రద్దుపరచాలా. ఈ చట్టానికి మద్దతు ఇచ్చిన ఇతర రాష్ట్ర పార్టీల్ని కూడా ఖండిస్తున్నాం మేము. అలాగే ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ, అలాగే బీహార్లో నితీష్ కుమార్ పార్టీ, ఇవన్నీ కూడా మద్దతు ఇవ్వటం వల్లే ఈ నల్ల చట్టాన్ని పార్లమెంట్లో పాస్ చేయడం జరిగింది. ముస్లింలపై ఓట్లు వేసుకునేదాకే వాళ్ళపైన ప్రేమ చూపిస్తున్నారు. దాని తర్వాత ముస్లింలని విచ్ఛిన్నం చేయటానికి ఏదో ఒక మార్గాన ముస్లింలని ఊచకోత కోసే ఏర్పాట్లు చేస్తున్నారు. మా మసీదులు డెవలప్మెంట్ కానివ్వండి, మదర్సాల డెవలప్మెంట్.
और क्या है ईदगाह चले, सिर्फ ये तीन चीज़ें रख कर जो है बहुत आराम से बैठे हैं। ऐसा नहीं है, सबको एक दिन कब्रिस्तान जाना है, लेकिन सिर्फ वही नहीं है मसला। हर चीज़ इस्लाम का जो है पूरी चीज़ जो है वक्फ़ के साथ ताल्लुक़ रखा है। जैसे आप निकाह करना है, निकाह का मसला आपको पेपर कहाँ से मिलेगा, मैरिज सर्टिफिकेट मिलना कहाँ से मिलेगा। अब वो लोग बैठ के क्या करेंगे, अपनी हुकूमत के एतबार से करेंगे। अब वो लोग जो कानून लाए, क्या लाए हैं कि हर एक के अंदर जो है जो मुसलमानों के साथ गैर भी रहेंगे। भाई शरीयत के मसले आप कैसे बताएंगे, आपको क्या मालूम मैरिज सर्टिफिकेट के बारे में क्या है, जो मैरिज सर्टिफिकेट के बाद हमारा मसला क्या होता है, इसलिए तलाक का मसला आपको कैसे मालूम है। तो इसलिए वो लोग बहुत होशियारी के साथ, बहुत आ, क्या है दानिशमंदी के साथ काम करने की कोशिश कर रहे हैं। इंशाअल्लाह हम आखिर तक इसको जो है हम रद्द करेंगे और इंशाअल्लाह मरते दम तक पूरे मुसलमानों के रग रग में रहेगा कि वक्फ़ बोर्ड का मसला है, वक्फ़ के मिलकियत पूरे इस्लाम का है, उसमें किसी का कोई दखल आने की ज़रूरत नहीं है। इंशाअल्लाह।
చేస్తున్నాం. ముస్లిమాన్ యొక్క అభివృద్ధి కోసం, ముస్లిం సమాజం యొక్క అభ్యున్నతి కోసం ఏదైతే ఎవరెవరైతే వారి యొక్క సొంత స్వార్జితాల్ని, వారి యొక్క ఆస్తుల్ని ఏదైతే వక్ఫ్ బోర్డుకి రాసిచ్చారో వాటి మీద ఈ విధంగా కన్ను వేసి వాటినన్నీ దొంగిలించడానికి కుట్ర చేస్తున్నటువంటి కుట్రలన్నింటిని కూడా ఖండిస్తున్నాం. ఈ యొక్క చట్టాలని ఏవేవైతే ముస్లిమ్స్కి వ్యతిరేకంగా తీసుకొస్తున్న ఈ యొక్క చట్టాలని ఎప్పటి వరకు అయితే తిరిగి వాపస్ తీసుకోరో, ఎప్పుడైతే రిటర్న్ తీసుకోరో అప్పటి వరకు కూడా మేము ఈ యొక్క ఉద్యమాలు చేస్తూనే ఉంటాం. కాబట్టి గవర్నమెంటులు ఏవైతే ఈ యొక్క నల్ల చట్టాలని తీసుకొస్తున్నా వీటన్నిటిని కూడా త్వరగా రద్దు చేసి ప్రజలందరి మధ్యలో ఏదైతే సుఖశాంతులతో అందరూ కలిసిమెలిసి ఉంటున్నారో ఆ యొక్క సామరస్యాన్ని తీసుకురావడానికి ప్రతి ఒక్కరూ ప్రయత్నిస్తున్నారని చెప్పేసి మేము మరీ మరీ కోరుకుంటున్నాం.